రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విస్తారంగా కురుస్తున్న వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పినపాక నియోజకవర్గంలోని అశ్వాపురం, మణుగూరు, పినపాక, కరకగూడెం మండలాల్లో ఆ ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తుండటంతో మొత్తం వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు అతిగా వచ్చినటువంటి నీటితో కూడా రహదారులన్నీ జలమయమై డ్రైనేజ్ వ్యవస్థ కూడా మొత్తం కూడా మెరుగుపడాల్సిన అవసరం ఉంది. మొత్తం రోడ్ల పైకి వరద నీరు చేరి వాహనదారులు కూడా తీవ్ర అవస్థలు పడుతున్నట్టు తెలుస్తుంది. మణుగూరు పట్టణంలోని అశోక్ నగర్, వినాయక్ నగర్, ఆదర్శ్ నగర్, గాంధీనగర్ కాలనీలో కూడా పలు ఇళ్లలోకి వరద నీరు అయితే చేరడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఆ నీట ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా తహసీల్దార్, అటువైపు రెవెన్యూ శాఖ సిబ్బంది అంతా కూడా, మున్సిపల్ కమిషనర్, పోలీసులు కూడా స్వయంగా పర్యటించి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ప్రస్తుతానికి తాత్కాలిక శిబిరాల్లో అయితే ప్రజలకు తాగునీరు, ఆహారం, అటు వైద్యం వంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు. మొత్తం వర్షం మరి మొత్తంగా వరుస వరుసగా వస్తున్నటువంటి వర్షాలు కూడా మరికొన్ని రోజులు కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని మాత్రం అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇంకా ఈ అంశానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి ఏవో మణుగూరు నుంచి అందిస్తారు. ఓకే
జిల్లా మణుగూరు మండలం సుందరయ్య నగర్ కాలనీలో నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఇల్లు మొత్తం నీటిమయంతో మొత్తం ఒక చెరువు లెక్క, ఒక సముద్రంలో ఉన్న నీరు ఎట్లా పారుతున్నాయో అలా పారుతున్నాయి. ప్రతి ఒక్కరూ బిక్కు బిక్కుమంటూ ఈ ఇళ్లల్లో ఉండి ఎటు పోవాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. వీరందరూ ఇక్కడ జరుగుతున్న పరిణామాలను గురించి ఇక్కడ ఉన్న వాసుల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఉన్న పరిస్థితి ఎట్లా ఉంది?
కదండి, బాగా ప్రతి సంవత్సరము ఇట్లానే వర్షాలు పడుతుంటా కూడా మనుషులు అసలు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మా ఇల్లు మొత్తం మునిగిపోయింది. ఇక్కడ ఈ చుట్టుప్రక్కల ఇల్లు కూడా మొత్తం మునిగిపోయినాయి. సామాన్లు మునిగిపోయినాయి, మంచాలు మునిగిపోయినాయి, గిన్నెల చెంబులు కూడా కొట్టకపోయినాయి. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎన్ని రోజుల నుంచి మేము ప్రతిసారి కాలువలు తీస్తానన్నారు, కాలువలు ఒక సైడ్ తీశారు, ఒక సైడ్ తీయలేదు. కరెంట్
అమ్మా, ఇలాంటి సమస్య ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
చాలా సంవత్సరాల నుంచి, మేము వచ్చిన కానీ 10 సంవత్సరాల నుంచి ఉందండి.
దీనికి ఎవరు పరిష్కార మార్గం చూపించట్లేదా?
చూపించా అంటే మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు, కాలువలు తీస్తామంటున్నారు, కానీ ఏం పట్టించుకోవట్లేదు. ఒక సైడ్ తీసారు, ఒక సైడ్ తీయలేదు. మరి అది ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారో తెలియదు. 3 రోజులు ఒక్క నెల కంప్లీట్ చేసిన అది కూడా సగమే చేశారు. ఇంతవరకు పూర్తి చేయలేదు. మరి ఎప్పుడు చేస్తారో ఏమో మున్సిపాలిటీ వాళ్ళు. అసలు ఏంటమ్మా గవర్నమెంట్, మణుగూరు మున్సిపాలిటీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు.
ఇంటి పన్నుకైతే ఊరుకొస్తారు.
ఇంటి పన్నుకైతే మాత్రం ప్రతిసారి ఊకొత్తనే ఉంటూ పోతూనే ఉంటారు. ఇవ్వకపోయేసరికి ఏం పట్టించుకున్నట్టు ఏదో ఎలా నటించుకుంటూ వెళ్ళిపోతా ఉంటారు.
ఇంత వరదలలో ఉన్నారు కదా మీరు, ఎవరైనా అధికారులు కానీ ఎవరైనా వచ్చి చూసారా?
ఎవరు రారండి, ఎవరు రారండి, కనీసం ఒక పాల ప్యాకెట్, ఒక నీళ్ళు ఏమున్నాయా లేవా?
ఎవరు రాలేదు. వంట కూడా చేసుకోలేకపోయారు. కడుపుతోటి ఉంది ఒక
కడుపుతో ఉన్నోళ్ళు మరి ప్రెగ్నెన్సీ లేడీలు ఉంటారు, మంచి చిన్న పిల్లలు ఉంటారు.
చిన్న పిల్లలు,
వాళ్ళకి మంచి అయినా చేయాలైనా ఏది పట్టించుకోరు.
పాలు కూడా తెద్దామన్నా కూడా పోయేటట్లేదు.
వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు అంతే.
పోయిన సంవత్సరం కూడా అండి,
3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి అట్లా చేస్తున్నారు.
పోయిన వచ్చిండ్రు, చూసుకున్నారు, పోయినరు. మేము ఇల్లు ఖాళీ నీళ్ళు వస్తున్నాయని మేము ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయినామండి. ఇల్లు వదిలిపెట్టిపోతే మేము 2-3 రోజులు రాలేదండి. అంత ముందే రాసుకున్నారు, వచ్చిండ్రు, అయిపోయినాయి అమ్మా, ఇంటికాడికి వస్తారమ్మా, ఇంకేమి ఇస్తారమ్మా అన్నారు. నీళ్ళు లేని వచ్చినాయండి, నీళ్ళు ఉన్న వాళ్ళకి ఏం రాలేదండి. ఆ 2-3 అంతస్తులలో కూడా వచ్చినాయండి, పార్టీల థియేటర్లకు వచ్చినాయండి. మాకు ఒకరికే రాలేదండి, బజార్కి ఎవరికి రాలేదండి. మాకు తిరిగి తిరిగి పోయినామండి. తిరిగిపోతే ఏందమ్మా ఇంట్లోకి వచ్చిన మీ ఇళ్ళకు నీళ్ళు రాలేదు కదమ్మా అని అన్నారండి. ఇప్పుడు మీరు చూసారు కదండి, నీళ్ళు వచ్చింది 4 అంతస్తుల బిల్డింగ్ కూడా వచ్చినాయండి, డబ్బులు మాకు రాలేదండి.
సరే అమ్మా, ఇప్పుడు దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
కాలువలు కట్టమని చెప్పి
కట్టాలండి, కాలువ కట్టాలని మా పరిస్థితి ఏంటండి?
కాలువలు పెద్దగా ఎత్తు కట్టుకోవాలి.
కాలువలు కూడా కట్టియాలండి. మీ పనులు తొందరగా జరిగించట్లేదు.
స్టార్టింగ్
నీళ్ళు బాగా చేస్తున్నారు.
ఇంట్లో నుంచి మా పిల్లలు, మా కోడలు అసలు ఎవ్వరు రాలేదండి.
ఎవరు రాలేదు.
చూసారండి మీరు ఇప్పుడు.
అండి, మేము వినాయక నగర్, సుందర నగర్లో ఉంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము ఏంటంటే ఇదే బాధలో ఏదంటే ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వచ్చిందంటే కనుక మోకాళ్ళ లోతు కాదు, మనుషులు మునిగే అంత లోతులు కూడా నీళ్ళు వస్తున్నాయి. మేము చిన్న చిన్న పిల్లలతో ఉండాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఏ అర్ధరాత్రి ఇళ్ళలో నీళ్ళు వచ్చి ఏదైనా అవుతుందని అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మాదని కాదు, మా చుట్టుపక్కల ఇళ్ళలో కూడా జనాలందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ప్రతిసారి కూడా ఏంటంటే మా చుట్టుపక్కల అందరికి కూడా ఫోన్ చేసి వాళ్ళందరినీ కూడా మా కనుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇళ్లలోకి పాములు అవి కూడా వస్తూ ఉన్నాయి. సో ప్రతి సంవత్సరం కూడా మాకు ఇదే బాధ. ఎందుకంటే మాకు సరైన డ్రైనేజీ సిస్టమ్ లేదు. ఇంకోటి ఏమవుతుందంటే ఓసీలో వాటర్ కూడా డైరెక్ట్ ఇటే వస్తాయి. ఎందుకంటే ఓన్లీ మాకు ఇది వర్షం నీళ్ళు అయితే మాత్రం ఇంత రావు, ఓసీ వాటర్ ఇటు రావడం, అదే విధంగా అక్కడ చెరువులో వాటర్ అవి రెండు అన్ని కలిపి ఒకటేసారి రావడంతో ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ బాధలు అయితే తప్పడం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఏంటంటే ఇది కాలువలు కట్టిస్తున్నారు కానీ అది ఇంకా అది సంపూర్ణంగా కాలేదు.
కాలువలు ఒకసారి కట్టించారు, ఒకసారి కట్టించారు.
దానివల్ల ఏంటంటే ప్రతి సంవత్సరం మాకు ఇగో ఇదే విధంగా అసలు మాకు బయటికి పోవాలన్నా సరే, లేకపోతే ఏదైనా చిన్నపిల్లలకి ఏదైనా సరే తెచ్చుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా మాకు చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడ ఉండడం కూడా. కాబట్టి ప్రభుత్వం కొంచెం దీని గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాను.
కోటరాణి అండి. మాకు కాలువలండి. మా ఇద్దరు మనవరాలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. వాళ్ళు అసలు నడవలేక ఇంట్లోకి వెళ్ళి బయట నుంచి రాలేకపోతారు. చుట్టూ ముసురుకునే నీళ్లు. అసలు కాలువలు అయితే అసలు మా అబ్బాయి కాలువల నుంచి కూడా ఇప్పుడు 2 నెలలు 3 నెలలు అవుతుంది. కాలువలు అసలు కట్టమంటే కట్టట్లేదు. ఇంట్లో నుంచి బయటికి వచ్చేటట్టు లేదు. రాత్రి నుంచి అసలు రాత్రి నుంచి బయటకు వచ్చేటట్టు లేదు, ఏం లేదు. అసలు అక్కడికి పోయి అడుగుతున్నామో వాళ్ళ
పెద్దమ్మ
చేస్తున్నాం కదండి, నడుస్తాను కదా, పని పడుతుంది కదా అంటుంది, చేస్తా అంటుంది. అసలు అసలు ఇంట్లోకి వెళ్ళి మొత్తం అసలు ఇంట్లో పోయడానికి కూడా లేదు. పాలు పెట్టుకుందామన్నా, టీవీ పెట్టుకుందామన్నా అసలు చుట్టూ నీళ్ళు ముసురుకున్నాయి. అసలు ఒకసారి వచ్చి మీరు చూడండి. అసలు కాలువలు ఇప్పుడు 2 నెలలు 3 నెలలు మంది కాలువలు అసలు పట్టించుకుంటూనే లేదు, తీసి పెట్టిండ్రు. ఒకసారి చూడండి, కాలువలు కట్టాలండి మాకు, పెద్ద కట్టాలి. అసలు ఆ మధ్యలో సార్ కూడా అసలు ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు, తీసి మేలుకుంటున్నారు. అసలు ఇంటి నుంచి బయటికి రావట్లేదండి వరదల. ఆ ఇల్లు కూడా కూలిపోయేటట్టుంది, ఆ గోడ కూడా పోయేటట్టుంది అండి.
తులసమ్మ, సుందరానగరం. ఇక్కడ మా ఇల్లు అంతా మొత్తం కూలీలక్క ఉన్నాయి, నీళ్లు ఫుల్లు ఉన్నాయి. కానీ సార్ దగ్గర ఎన్నిసార్లు పోయినా పట్టించుకోలేదు. ఇప్పుడు అంత నీళ్ళు ఉన్నాయి, బయట వచ్చి చూడండి కావాలంటే. బాత్రూంలో నీళ్ళు పోయింది. నా అంత ఉన్నాయి ఇల్లు అంతా నిమ్మొచ్చి చూస్తారు, అంత ఏమున్నాయి ఇల్లు లోపల మొత్తం బొక్కలు బొక్కలు. కావాలంటే వచ్చి చూడండి. అంత బాధలు బిచ్చం
సామాన్లు
సామాన్లు అన్ని కొంత నీళ్ళు అవుతుంది చూడండి. ఏం చేస్తే సార్ వచ్చి చూస్తే బాగుంటుంది. ఇంకేం చేయాలంటే సార్ పట్టించుకుంటే మంచిగా ఉంటే సార్కే ఇంకా మంచి పేరు ఉంటుంది. సార్ ఇంత ముందు చాలా మందికి సాయం చేసింది, ఇప్పుడైనా సాయం చేయాలా సార్? కట్టుకోవాలా పెద్దగా ఎత్తు కాలాలు కడితే కొంచెం రోడ్లో కొంచెం లేపితే మంచిగా ఉంటుంది. సార్ను మరి మరి మేము కోరుకుంటాం. సుందరాయ నగర్ కాలువలు కట్టలేదు, ఏమి లేదు. కాలువ పోతంతో నీళ్ళు లేవు సార్. పోయి వచ్చి చూడండి కావాలంటే. మీరు కాలువ పోవటానికి నీళ్ళు అట్లా ఉండే కాలువ కట్టింది, కాలువ కాలువ లేవు అటు మాకెళ్ళి. అంత బాధలు బిచ్చ వాడుకొని తిన్నాను, క్యాన్సర్ పేషెంట్. అది నా పరిస్థితి. పిల్లలు లేవు, ఎవరు లేరు, నా భర్త లేదు, ఎవరు లేరు. వీళ్ళకందరికీ ఎంత ఊరు మొత్తం ఎరక సార్తో వరకే ఎన్నిసార్లు సార్ చూసింది వచ్చి. నేను ఆ పార్టీలో తిరిగిన ముందు అదే నా పరిస్థితి. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి క్యాన్సర్ చేసింది నేను సార్.
చూస్తున్నారు కదా ఈ పరిస్థితి నెలకొంది.
కొట్టుకుపోతున్నాయి.
అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు చేరేయాలని ఈ ప్రజలందరూ కోరుకుంటున్న ఇలాంటి సమస్యలు మొత్తం తక్షణమే పరిష్కరించి దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.